Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దామ బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, Pushpa 2 movie producer పైన ఒక కేసు నమోదైంది అని అంటున్నారు సార్. అది కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు అని అంటున్నారు. సో Pushpa 2 మూవీ ప్రొడ్యూసర్ కి ఫోన్ ట్యాపింగ్ కి సంబంధం ఏంటి? అసలు ఈ కేసు ఎప్పుడు నమోదైంది? చాలా వార్తా పేపర్లో, న్యూస్ పేపర్లో కూడా వస్తుంది సార్. అసలు ఏం జరిగింది? మరి దీనివల్ల Pushpa 2 టీమ్కి అంటే మూవీకి ఏమన్నా ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉందా సార్? మీరేం చెప్తారు?
ఇక Pushpa 2 సినిమాకి సంబంధించి అనేక వివాదాలు రోజుకొకటి వస్తున్నాయి. నిన్న కూడా అల్లు అర్జున్ మీద కేసు పెట్టడాన్ని మనం మాట్లాడుకున్నాం.
అవును.
ఈరోజు Pushpa 2 సంబంధించిన ప్రొడ్యూసర్స్ మైత్రి మూవీ మేకర్స్ సంస్థ, దాంట్లో ఇద్దరు ప్రొడ్యూసర్లు ఉంటారు. ఒకరు Naveen Yerneni, రెండు రవిశంకర్ యలమంచిలి. సో ఇది Naveen Yerneni ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరుక్కున్నాడు. ఆయన మీద non bailable case Jubilee Hills police స్టేషన్లో రిజిస్టర్ అయింది అని Jubilee Hills police station CI Venkateswara Reddy ప్రకటించాడు. సో ఇది ఒక సంచలనం క్రియేట్ చేస్తుంది. అంటే Pushpa 2 రిలీజ్కి ముందే ఈయన ఏమన్నా అరెస్ట్ అవుతాడా అన్న వార్తలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సో అసలు ఏంటి కేసు, రెండోది ఫోన్ ట్యాపింగ్కి ఈ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో పెట్టిన కేసుకి సంబంధం ఏంటి అని చూసినప్పుడు ముందుగా మనం ఫోన్ ట్యాపింగ్ కేసుని కొద్దిగా మాట్లాడుకుంటే, ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది కేసీఆర్ ఉన్నప్పుడు ప్రత్యర్థుల మీద, రాజకీయ ప్రత్యర్థుల మీద కావచ్చు, సొంత పార్టీలో ఉండే అసమ్మతివాదుల మీద కావచ్చు, అట్లాగే జర్నలిస్టుల మీద, పౌర ప్రజా సంఘాల నాయకుల మీద, తర్వాత వ్యాపారస్తుల మీద, ఇలాగ రకరకాల వాళ్ళ మీద నిఘా పెట్టడానికి ఆయన ప్రణీత్ రావు అనే ఒక, అంటే తన సామాజిక వర్గానికి చెందిన కొంతమందిని నియమించాడు. ప్రణీత్ రావు ఎస్ఐబిలో ఆయన ఆఫీసరు, అట్లాగే ఎస్ఐబికి డీజీగా ఉన్న ప్రభాకర్ రావు, తర్వాత రాధాకృష్ణరావు ఎవరు అంటే టాస్క్ ఫోర్స్కి ఓఎస్డి అనమాట ఆయన. ఇలాగా కొంతమందిని నియమించుకొని ఫోన్ ట్యాపింగ్లు చేశారు.
ఓకే.
అయితే ఇక్కడ ఏం చేశారు వీళ్ళు, ఎప్పుడైనా పోలీసులకి నువ్వు ఒక చట్ట వ్యతిరేక పని అప్పగిస్తే దాన్ని ఉపయోగించుకొని వాళ్ళు మనకు చట్ట వ్యతిరేక పని అప్పగించాడు కాబట్టి మనం దీన్ని ఉపయోగించుకొని సొంతంగా వ్యవహారాలు చక్కబెట్టినా అతను మనల్ని కంట్రోల్ చేయలేడు, ఎందుకంటే అతనే చట్ట వ్యతిరేక పని చేస్తున్నాడు. కాబట్టి వీళ్ళు ఏం చేశారు తెలివిగా, ఇది ఉపయోగించుకొని చాలామంది వ్యాపారస్తుల మీద నిఘాలు పెట్టడం, వ్యాపారస్తులు అందరూ కూడా చట్ట ప్రకారమే వ్యాపారం చేయడం అనేది ఇండియాలో జరగదు. ఇండియాలో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు వ్యాపారంలో అనేకం జరుగుతుంటాయి. అవన్నీ వీళ్ళు కనిపెట్టి ఏం చేస్తుంటారు, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు లాగడం, ఆ కంపెనీల షేర్లు కొన్ని వేల మనుషుల మీద రాయించుకోవడం, ఇలాగ రకరకాల పనులు బ్లాక్మెయిలింగ్లు పెద్ద ఎత్తున చేసి వీళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు ఈ టీం. ఇది అలిగేషన్ అన్నమాట, ఇది ఇంకా ప్రూవ్ కాలేదు.
ఓకే.
ఇది ఈ అప్పట్లోనే మనకి వార్తలు కూడా వచ్చాయి. అందులో ఒక కేసు ఏంటంటే క్రియా హెల్త్ కేర్ అని ఒక సంస్థ ఉంది. ఆ క్రియా హెల్త్ కేర్ అంటే చెన్నుపాటి వేణుమాధవ్ అనే ఆయనది. ఆయన అమెరికాలో వ్యాపారాలు చేసి 2008లో ఇండియాకు వచ్చి 2011లో ఈ క్రియా హెల్త్ కేర్ అనేది తన ఎన్ఆర్ఐ మిత్రులతో కలిసి పెట్టాడు అనమాట. ఈయన దానికి ఎండీగా ఉన్నాడు, మేనేజింగ్ డైరెక్టర్. దీంట్లో వాళ్ళ మిత్రులు, పార్ట్నర్లు, కో డైరెక్టర్లు గోపాలకృష్ణ సూరెట్ల, రాజ్ తల్సరి, రవికుమార్ మందలపు, వీరమాచినేని పూర్ణచంద్రరావు, వీళ్ళు నలుగురు. ఒకప్పుడు దీంట్లో Naveen Yerneni కూడా ఉన్నాడు ఒక డైరెక్టర్గా.
ఓకే.
ఎందుకంటే Naveen Yerneni కూడా అమెరికాలో వ్యాపారాలు చేస్తుంటాడు. ఆయన కూడా ఈయనకి ఫ్రెండు, ఈ మాధవ్కి. సో వీళ్ళంతా కలిసి పెట్టారనమాట. సో పెట్టినాక ఈయన సినిమా రంగం కోసం ఈయన బయటకు వచ్చేసాడు. 2015లో ఈయన తన ఫ్రెండ్స్ ఇంకొక ఇద్దరితో కలిసి, అంటే ఇటు రవిశంకర యలమంచిలి, తర్వాత మోహన్ చెరుకూరి, ఇలా ఇద్దరితో కలిసి ఆయన మైత్రి మూవీ మేకర్స్ 2019లో పెట్టుకున్నాడు.
ఓకే.
అయితే మోహన్ చెరుకూరి పక్కకి వెళ్ళిపోయి వైరా ఎంటర్టైన్మెంట్ పెట్టుకున్నాడు. ఇప్పుడు మైత్రి మూవీ మేకర్స్ ఈ రెండు ఇద్దరు ఉన్నారు, Naveen Yerneni, రవిశంకర్ యలమంచిలి. వీళ్ళిద్దరు కలిసి ఫస్ట్ శ్రీమంతుడితో ఎంటర్ అయ్యారు 2015లో. దాని తర్వాత జనతా గ్యారేజీ, రంగస్థలం, సవ్యసాచి, అమర్ అక్బర్ ఆంతోని, పుష్ప 1, పుష్ప 2, ఉప్పెన, సర్కార్ వారి పాట, వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి, ఇలాగ చాలా సినిమాలు చేసి మైత్రి మూవీ మేకర్స్ నెంబర్ 1 ప్లేస్లోకి వచ్చారు. ఇప్పుడు కూడా రామ్ చరణ్ RC 16, ఎన్టీఆర్తో NTR 31 ఇలాంటి సినిమాలు ఉన్నాయి. మొన్న ఆయన రీసెంట్గా బర్త్డే జరిగితే ఒక 10 రోజుల ముందు ఆయన బర్త్డేకి 8 సినిమాల సిబ్బంది ఇది చెప్పారు, విషెస్ చెప్పారు. అంటే 8 సినిమాలని ఆయన ప్రొడ్యూస్ చేస్తున్నారు. వాళ్ళ స్టాఫ్ అంతా కూడా ఈయనకి చెప్పి ఒక రికార్డు అనమాట. ఇండియాలో అదొక రికార్డు, 8 సినిమాల స్టాఫ్ ఒక ప్రొడ్యూసర్కి.
ఓకే.